ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని గొండి గ్రామంలో గిరిజనుల ఆరాధ్య దైవం జంగుబాయి పుణ్యక్షేత్రంలో మంగళవారం ఉదయం రాష్ట్ర మంత్రి సీతక్క సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తొమ్మిది గోత్రాల గిరిజనులు తమ కులదైవంగా భావించి జంగుబాయి క్షేత్రాన్ని దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పుణ్యక్షేత్ర అభివృద్ధికి తాను ఎప్పుడు ముందుండి తన వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు. జంగుబాయి క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. జంగుబాయి పుణ్యక్షేత్రం అభివృద్ధికి నిధులు కేటాయించి భక్తులకు మరింత సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
జంగుబాయి జాతర నిర్వహించేటువంటి ప్రాంగణానికి ఈ గుహల్లో అత్యంత చీకటిగా ఉన్నటువంటి గుహల్లో దీపం రూపంలో వెలుగుతున్నటువంటి మహా దేవత అడవితో గుట్టలతో పుట్టలలో మరి కొలువుదీరి లక్షలాది మంది ఆదివాసీలకు ఇతరులకు కూడా దైవంగా విరాజిల్లుతున్నటువంటి ఆ తల్లి జంగుబాయి జాతరకు ఈ ప్రాంగణ ఇక్కడ ఈ ఆ తల్లి కొలువుదీరినటువంటి ప్రాంతానికి రావడం నాకెంతో సంతోషాన్ని అదేవిధంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది. ఏది ఏమైనా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఆచారాలలో, సాంప్రదాయాలలో, సంస్కృతిలో, పూజా విధానంలో మార్పు రాకూడదు. ఎవరో వేరే రకంగా చేస్తున్నారని మనం పాటించేటువంటి మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆనవాయితీలను పోగొట్టుకోకూడదని ఆదివాసీ సోదరులకు, ఆదివాసీ పూజారులకు, పట్టే పటేళ్లకు, అదేవిధంగా మరి పూజ నిర్వహిస్తున్నటువంటి పెద్దలకందరికి కూడా కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారు కూడా మాతో పాటే ఉన్నారు. ఇక్కడ కావాల్సినటువంటి భక్తుల సౌకర్యార్థం, ఎందుకంటే ఈ న్యాచురాలిటీని ఇట్లనే కాపాడతాం, సహజత్వం ఉండాలి. అదేవిధంగా వచ్చిపోయేటువంటి భక్తులకు సౌకర్యాలు మాత్రం రోడ్డు రవాణా కానీ, లేకుంటే అక్కడ ఉండడానికి ఏమన్నా షెడ్స్ కానీ, ఇంకా చెట్లు మాత్రం కొట్టేయొద్దు. ఎందుకంటే చెట్ల నీడ అనేది వేలాది మందికి మంచి అంటే గాలితో పాటు స్వచ్ఛతతో పాటు చెట్టు పుట్టల్లో దేవుళ్ళు కొలువై ఉన్నారనేటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం పురాతనం నుండి కూడా ఆదివాసులకు ఉన్నది. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ విషయంలో కూడా చెట్టు పుట్టల నుంచి మరి వాళ్ళ ప్రతిమలను తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠింపజేస్తాం. అట్లనే ఆదివాసీలు పూర్వం నుంచి కూడా చెట్టును, పుట్టను, గుట్టను, అదేవిధంగా అడవులలో ఉండేటువంటి జంతువులను తమ దేవతలుగా భావించి పూజించే ఆచారం ఉంది. ఎక్కడా కూడా విగ్రహారాధన అట్లాంటివి అసలు లేవు. కాబట్టి ఈ యొక్క గొప్పతనాన్ని, ఎందుకంటే ప్రకృతి కంటే మించిన శక్తి ఎక్కడ లేదు. అందరం కూడా ఎంత గొప్ప అని విర్రవీగినా ఫస్ట్ ప్రకృతి అంటే ప్రకృతిని పూజించడం అనేది అక్కడ ఇక్కడ జంబు జంగుబాయి దగ్గర కానీ, అక్కడ సమ్మక్క సారలమ్మ దగ్గర కానీ, ఇటు జంతువులను పూజించడము లేదా ఇట్లా కానీ అక్కడ కేస్లాపురం జాతర కానీ చూస్తే.